మనం చూస్తున్నాం, మన రాష్ట్రంలో నక్కజిత్తుల రాజకీయాలు చూస్తున్నాం, నక్కల్లాగా పొంచుకున్న ప్రతిపక్షాలను చూస్తున్నాం. మన నాయకుడి మీద కానీ, మన ప్రభుత్వం మీద కానీ, మన పార్టీ మీద కానీ బురద చల్లడమే వారి పని, లేనిపోని చండాలమైన రాతలు రాయడమే వారి పని. కానీ ఇన్ని అభివృద్ధి చేస్తున్నారే మన ముఖ్యమంత్రి గారు, ఎన్ని సంక్షేమ పథకాలు ఇస్తున్నారు మన ముఖ్యమంత్రి గారు, వాటి గురించి ఎందుకు రాయరు? వాటి గురించి ఎందుకు మాట్లాడరు? మన రాష్ట్రానికి పోటీ కానీ, మన రాష్ట్రానికి ధీటు కానీ, మన ముఖ్యమంత్రికి సాటి కానీ, మన ముఖ్యమంత్రికి సమానం కానీ భారతదేశంలో ఎవ్వరు లేరు, ఎక్కడ లేరు. ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో మంచి పరిపాలన, సుపరిపాలన పేదలందరికీ, గిరిజనులందరికీ, దళితులందరికీ, బడుగు బలహీన వర్గాలందరికీ, మైనార్టీలందరికీ కూడా సేదోడుగా, ఓడోడుగా, అండగా, గుండెగా మన ముఖ్యమంత్రి గారు, మన ప్రభుత్వం ఉంటే లేనిపోని ఆరోపణలు చేస్తూ ఎన్నికలు వచ్చేవి కాబట్టి ఏదో విధంగా మన ముఖ్యమంత్రి గారు కానీ, మన పార్టీని కానీ, మన ప్రభుత్వాన్ని కానీ చెడు చెయ్యాలనేది వారి లక్ష్యం. దాన్ని చెప్పు కొట్టడానికి, దాన్ని ఎదుర్కోవడానికి మనమందరం సిద్ధంగా ఉండాలి. ఇప్పటికే సామాజిక సాధికార యాత్ర చూసాం. ప్రతి నియోజకవర్గంలో సామాజిక సాధికార యాత్రలో అనేక విషయాల గురించి చర్చించుకున్నాం. మన నియోజకవర్గానికి కోట్లాది రూపాయలు సంక్షేమం కింద మన ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. మన నియోజకవర్గానికి కోట్లాది రూపాయలు మన ముఖ్యమంత్రి గారు అభివృద్ధి కోసం ఇచ్చారు. గతంలో ఎక్కడ లేని విధంగా, గతంలో ఎవ్వరు చేయని విధంగా మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. కానీ ఈ నక్కజిత్తుల నాయకులందరూ కూడా మన మీద కూడా తోడేలుగా ఉండి మనల్ని ఏదో విధంగా చెడు మార్గంలో నడిపించి, చెడు చేసి వారి అధికారం పొందాలని చూస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే వేణుకెళ్తునేటప్పుడు ఎన్నో కుక్కలు మెరుగుతాయి, ఎన్నో నక్కలు మెరుగుతాయి. కానీ మన నాయకుడు ఒక ఏనుగు, మన నాయకుడు ఒక సింహం, సింహం సింగిల్గానే వస్తుంది. ఆ విషయం ప్రతి ఒక్కరు కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. మన ప్రభుత్వం కానీ, మన ముఖ్యమంత్రి గారు కానీ పేదరికం మనం గడప గడపకు వెళ్ళి అడిగాం. మీకు మన ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలన్నీ కూడా చెప్పాం. ప్రతి ఇంటికి కూడా రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఎనిమిది లక్షలు, పది లక్షలు వచ్చిన వారు కూడా ఉన్నారు. అదేవిధంగా ఆ ఇంట్లో ఉన్న సమస్యలు, వాళ్ళ బాధలు, వారి ఇబ్బందులు తెలుసుకున్నాం. ఇంట్లో ఉన్న అమ్మతో మాట్లాడాం, ఇంట్లో ఉన్న అక్కతో మాట్లాడాం, ఇంట్లో ఉన్న చెల్లితో మాట్లాడాం, ఇంట్లో ఉన్న నాన్నతో మాట్లాడాం, అన్నతో మాట్లాడాం, తమ్ముడితో మాట్లాడాం. వాడి బాధలు కానీ, ఇబ్బందులు కానీ, వారి సమస్యలు కానీ, వారి అవసరాలు కానీ ఏమి కావాలో తెలుసుకున్నాం. తెలుసుకొని ఒక్కొక్కటి పరిష్కారం చేస్తున్నాం. భారతదేశంలో ఇటువంటి పరిపాలన మంత్రులే వారి ఇంటికి వెళ్ళి, ఇంటి ముంగటికి వెళ్ళి ప్రతి చెల్లితోని ప్రతి తల్లితో మాట్లాడిన మాట్లాడించిన ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి మంచి పరిపాలన జరుగుతుంటే మన ముఖ్యమంత్రి గారు కానీ, మీ మీద కానీ, నా మీద కానీ, చివరికి మన సర్పంచుల మీద కానీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. దాన్ని తిప్పికొట్టాలి, దాని మీద తిరుగుబాటు రావాలి, ఒక్కొక్కరికి ఒక సైనికుడు రావాలి. ప్రతి ఒక్కరూ కూడా సరైన సమయం వచ్చింది మన పోరాటానికి. త్యాగానికి సిద్ధం కావాలి, యుద్ధానికి సిద్ధం కావాలి, దేనికైనా రెడీ అన్నట్టుగా ఉండాలి మనం అందరం కూడా. మనం చూస్తున్నాం, మనం ఇక్కడ మన రాష్ట్రంలో మరి ఎక్కడైనా డెబ్బై తొమ్మిది లక్షల మందికి అక్క చెల్లెలకి మరి వైఎస్ఆర్ ఆసరిచ్చే ప్రభుత్వం ఎక్కడైనా ఉన్నదా? తీసుకునే డ్వాక్రాలు ఉన్నారు, తీసుకునే పొదుపు సంఘాలు ఇవన్నీ కూడా. అలాగే అరవై మూడు లక్షల పైగా పెన్షన్లు ఇచ్చాం, ఇరవై ఆరు లక్షల పైగా వైఎస్ఆర్ చేయూత ఇచ్చాం, యాభై మూడు లక్షల మందికి రైతులకు రైతు భరోసా ఇచ్చాం. ఇవేమీ లేవే, ఎక్కడ లేవు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచించుకోవాలని మనవి చేసుకుంటూ అందరూ సిద్ధంగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఒక నిమిషాన్ని ముగిస్తున్నారు. పొత్తులతో వస్తున్నారు మాయగారు జాగ్రత్త, పొత్తులతో వస్తున్నారు మాయగారు జాగ్రత్త. హామీలిచ్చి హామీలిచ్చి మోసం చేసిన బాబులున్నారు జాగ్రత్త, హామీలిచ్చి మోసం చేసిన బాబులున్నారు జాగ్రత్త. గత మోసాలే గుర్తు తెచ్చుకో, గత మోసాలే గుర్తు తెచ్చుకో, ఫ్యాన్ గుర్తును గుర్తు పెట్టుకో, గత మోసాలే గుర్తు తెచ్చుకో, ఫ్యాన్ గుర్తును గుర్తు పెట్టుకో. జగనే మీ వెంట ఉంటాడు తోడు నీడగా, జగనే మీ వెంట ఉంటాడు తోడు నీడగా. అన్నదమ్ములారే కదిలి రండి, అక్క చెల్లెలారే కలిసి రండి, అన్నదమ్ములారే కదిలి రండి, అక్క చెల్లెలారే కలిసి రండి, సమరానికి సైనికులే ముందు నడండి, సమరానికి సైనికులే ముందు నడండి. జగనే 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 మన సీఎం అని సాటి చెప్పండి, వైఎస్ఆర్ జెండాను ఎగరవేయండి. జై జగన్, జై జగన్, జై జగన్.